హాయ్ అండి. ఆ రోజు తనుజ డీమాన్ని కావాలని నెట్టలేదని ఆ రోజు చెప్పాను, ఈ రోజు కూడా చెప్తున్నాను. అన్ఫార్చునేట్లీ తను బాల్ చేయడానికి వెళ్తేనే డీమాన్ దాన్ని కంట్రోల్ చేసుకోలేక పడిపోయాడు. అలాగే ఇక్కడ కమాండర్స్గా తను చేయాల్సిన పని కాబట్టి వాళ్ళు రాజా రాణులు చెప్పినందుకు చేయనికపోయాడు, కానీ జస్ట్ టచ్ చేశాడు. ఈరోజు ప్రోమోలో కూడా మీకు క్లియర్గా కనపడుతుంది, అక్కడ తనుజ జస్ట్ నవ్వుతూనే స్టార్ట్ చేసింది, అది కాస్త సీరియస్గా చేసింది. మ్యాన్ హ్యాండ్లింగ్ అనే పదము వాడటం చాలా తప్పండి, ఎందుకంటే అది చాలా పెద్దవాడు, తన క్యారెక్టర్ మీద దెబ్బ కొడుతుంది. ఇంత పెద్ద ప్లాట్ఫామ్ మీద తను అలా మాట్లాడితే అది ఎంత మందిలోకి వెళ్ళిపోతుంది, అది ఖచ్చితంగా తప్పని ఆ రోజు చెప్తే ఒక సబ్స్క్రైబర్ పెట్టారు, అలా ఒక అమ్మాయి మీద అబ్బాయి చేయి వేస్తే ఏం అనకుండా ఉంటారా, మాట్లాడకుండా ఉంటే చేయి వేస్తే అక్కడ ఏమని చెప్పాలి, డెమన్ వద్దు, అందరిలాగా వద్దు, నేనే వచ్చి కూర్చుంటాను, అప్పుడు మాట్లాడదామని అది చెప్పే పద్ధతి. అంతేకాని మ్యాన్ హ్యాండ్లింగ్ ఒకసారి డిక్షనరీలో వెతుకుంటే ఆ కామెంట్ చేసిన పర్సన్ ఎవరో డిక్షనరీలో వెతుక్కోండి. మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది చిన్న పదం అయితే ఏం కాదు, ఇది అవునా కాదనేది మీరు కూడా కమెంట్ చేయండి. అయితే ఈరోజు కళ్యాణ్కి మంచి ఎలివేషన్ వచ్చిందంటే అస్సలు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరమే లేదు. అక్కడ ప్రోమోలో చూసి తనని తిట్టాడని మాత్రం అనుకోకండి, ఎందుకంటే అక్కడ కళ్యాణ్ చేసింది క్లియర్గా కరెక్ట్. ఈరోజు ప్రోమోలో చూసినా కూడా సంజన గారే ఫస్ట్ 6 బాక్సెస్ పెట్టారు, సుమన్ శెట్టి గారు కాదు. మనం అప్పుడు రివ్యూలో చెప్పుకున్నాం, మిడ్ అండ్ ముచ్చట్లు చెప్పుకున్నాం, ఇప్పుడు ఈరోజు ప్రోమోలో కూడా క్లియర్గా కనపడుతుంది కళ్యాణ్కి మాస్ ఎలివేషన్ వచ్చే రోజు వచ్చింది. నెక్స్ట్ రీతు మరోసారి నిరూపించుకుంది, ఆ రోజు కూడా చేసింది. ఏంది, నేను ఇదే చెప్తున్నా, డేమాన్ విషయంలో ప్రతిసారి తను ఏదో చేయడానికి పోయి ఆ తుత్తరంలో తను నష్టపోతుంది, డీమాన్ని నష్టపోయేటట్టు చేస్తుంది. డీమాన్కి ఆ విషయం అర్థమయ్యి అక్కడ గివప్ ఇచ్చేశాడు. నేను సరే ఈ రౌండ్ నుంచి నేను తప్పుకుంటున్నాను, నెక్స్ట్ రౌండ్ నేను ఆడతాను, అందుకే తనకు అర్థమయ్యే తప్పుకున్నాడు. కానీ రీతికి ఇంకా ఎందుకు అర్థమవుతలేదని అర్థం కావట్లేదు. కాకపోతే ఇక్కడ ఒక హైలైట్ విషయం ఏంటంటే ఆ రౌండ్లో అన్యాయం అయితే ఏం జరగలేదు, ఎందుకంటే అక్కడ ప్రతి ఒక్కరు ఫస్ట్ తీసేయాల్సింది సంజన, ఎందుకంటే మొత్తం బాల్స్ అని కావాలనే పాడేసింది, ఆమెను తీసేయాల్సింది. నెక్స్ట్ డీమాన్ లైన్ దాటాడు కాబట్టి డీమాన్ని తీసేయాల్సింది. నెక్స్ట్ నిఖిల్ 2 సార్లు మూడోసారి ఫస్ట్ సారి కౌంట్ చేస్తానని చెప్పకుండా నిఖిల్. కానీ ఆ రౌండ్లో విన్నర్ అయింది ఎవరు, ఫస్ట్ పక్కకు వచ్చింది ఎవరు, తనుజనే. అంటే అక్కడ అన్యాయం అయితే ఏం జరగలేదు, కాకపోతే తను చేసింది తప్పు. అక్కడ ఫస్ట్ రూలు సెకండ్ రూల్ అనకుండా ప్రాపర్గా పెట్టింటే బాగుండు, ఇదొకటండి. నెక్స్ట్ ఇక్కడ సంజన గారు ఆఫ్టర్ ఆల్ అనే పదం ఆ రోజు కూడా చెప్పాను, వాడకూడదు, అది ఎలాంటి సందర్భం, ఆమెకు కొన్ని మాటలు ఈజీగా వచ్చేస్తే దాన్ని కవర్ చేయడానికి మళ్ళీ దాన్ని పెద్ద బొక్క చేసుకుంటుంది. కానీ నాకు సార్ బిగ్ బాస్ మరీ సంజన గారికి చాలా అన్యాయం చేశారండి. ఆఫ్టర్ ఆల్ అనే పదం వాడడం తప్పు, జస్ట్ ఒక పనిష్మెంట్ లాగా ఒక గట్టిగా వార్నింగ్ ఇచ్చి వదిలేస్తే అయిపోయేది, అంత సీరియస్గా అనాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఒక టాస్క్ పెట్టారు కదా, అదే వాటర్లో మీకు సపోర్ట్ చేసేది ఎవరు, మిమ్మల్ని ముంచేది ఎవరు అని అంటే ఎక్కువగా సంజనాకు 4 ఓట్స్ రావడం వల్ల అక్కడ ఫ్యామిలీ వీక్ లేదని ఒక బిగ్ బాంబును పేల్చారు కదా. ఇదైతే నిజంగా కంప్లీట్లీ అన్ఫేర్ అండి. ఎందుకంటే తను ఆల్రెడీ ఒక బిగ్ బాస్లోకి ఎంటర్ అయినప్పుడు జస్ట్ 4-5 మంత్స్ బేబీ అనుకుంటా, ఆమె లిటరల్గా అప్పటి నుంచి వెయిట్ చేస్తుంది. ప్రతి వీక్ మనం కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఆమె కూడా అడుగుతుంది, సార్ నా ఫ్యామిలీ నుంచి ఒక ఫోటోనైనా ఒక వీడియోనైనా ఒక మెసేజ్ అయినా ఏదైనా చెప్పండి సార్, చెప్పండి సార్ అని అంటుంది. ఎందుకంటే అంత చిన్న బేబీ ఉంది కాబట్టి ఆ కన్సర్న్, ఆ టెన్షన్ అనేది ఉంటుంది. అలాంటి పర్సన్కి మీరు ఇంత టూ మచ్ బిగ్ బాంబ్ పెట్టడం మాత్రం నిజంగా అన్ఫేర్ అనిపించిందండి. ఏదో ఒక పనిష్మెంట్ ఇవ్వాల్సింది కానీ ఇది మాత్రం కంప్లీట్లీ అన్ఫేర్ అండి. ఇది ఫెయిర్ అన్ఫేర్ అనేది కూడా మీ ఒపీనియన్ ఏంటనేది కూడా కమెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి. నేను ఇప్పుడు చెప్పిన పాయింట్స్లో ఆల్రెడీ నేను రివ్యూ మిడ్ నైట్ ముచ్చట్లు అన్నిట్లో చెప్పిన పాయింట్స్ అండి. ఇక్కడ కొంతమంది ఫ్యాన్స్ ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడితే ఓకే, నచ్చినట్టు మాట్లాడితే ఎంబడి ఒక మాట అనేస్తున్నారండి. కొంచెం తప్పున్నా తప్పును గుర్తించండి అనేది నా ఫీలింగ్ అండి. ఇక్కడ కళ్యాణ్ ఎంత మ్యానిక్యులేట్ చేయాలన్నా తను చెప్పినా కూడా, తను అంటే తనుజ చెప్పినా కూడా వినవా అని అంటే ఎందుకు వింటాడు? కళ్యాణ్ ఆ రోజు పర్ఫెక్ట్గా చేశాడు, తనుజ కాదు ఎవరు చెప్పినా వినడు. ఇంకా తనుజనైతే చెప్పావు కదా సరిపోయి కూర్చో అని చెప్పాడు. మొత్తానికి కళ్యాణ్కి ఈరోజైతే మాస్ ఎలివేషన్ ఉందండి. తనుజను కూడా మెచ్చుకున్నాడు నాకు సార్. ఎందుకంటే జస్ట్ తను మ్యాన్ హ్యాండ్లింగ్ అని అక్కడ వాడటం మాత్రమే తప్పు తప్ప మిగిలినంత గేమ్ వైజ్ కానీ ఈ వీక్ మొత్తం తన మొత్తం పర్ఫార్మెన్స్ అనేది చాలా బాగుందని కూడా అప్రిషియేట్ చేశాడంట. ఒక్కటి ఆ వర్డ్ మాట్లాడడం మాత్రం తప్పండి. ఇదండి ఈరోజు అప్డేట్స్. ఇంకో చిన్న చేంజ్ వచ్చిందండి. నిఖిల్ గౌరవ్ ఎలిమినేషన్, కాకపోతే సాటర్డే ఎపిసోడ్లో నిఖిల్ వెళ్ళిపోతున్నాడంట, సండే ఎపిసోడ్లో గౌరవ్ వెళ్ళిపోతున్నాడంట. ఈ చిన్న చేంజ్ ఒకటే ఉంది. ఇప్పటికైనా ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోలో కలుద్దాం. Thank you, bye.